క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, క్రీస్తు పేరున మీ అందరికీ మా వందనములండి. ఈ సమయంలో సాత్వికంతో ఈ వాక్యాన్ని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి భయంతోనూ భక్తితోనూ వినయ విధేయతతోనూ ఆలకించవలసిందిగా ప్రభు పేరిట తెలియపరుస్తున్న మీ సహోదరుడు. ఎన్నడను ఏ నరుడు దేవుణ్ణి చూడలేదండి. ఒక్కడే క్రీస్తు తప్ప ఆ సత్యవంతుడైన వారిని ఎరగవలనని ఆ దేవుని కుమారుడే ఈ లోకానికి వచ్చి మనకి ఆ సత్యవంతుడై ఉన్నటువంటి ఆ దేవాది దేవుణ్ణి బయలుపరచనని చాలా క్లియర్గా మనకి బాప్తిస్మిచ్చి యోహాను గారు సెలవిస్తున్నారండి. కొన్ని మాటలు చూద్దాం చూడండి. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడు చూచి ఉండలేదు, చూచి ఉండలేదు. ఏ మానవుడు అన్నప్పుడు యేసు ప్రభువును లెక్కేయకండి. ఆయన దేవునితో ఉన్నవాడు, దేవుని యొద్ద ఉన్నవాడు. దేవుణ్ణి మరచినటువంటి జనులకు దేవుడే తనని ఈ లోకానికి పంపించినటువంటి శరీరమును ధరించినవాడు. ఆయన శరీరుడుగా వచ్చిన ఈ లోకానికి ఆయన శరీరధారి అయి వచ్చినని ఎవరైతే నమ్ముతారో, ఆయన నమ్మే ఆయన చెప్పే మాటలు విని విశ్వసిస్తారో వారు అద్వితీయ సత్య దేవుణ్ణి నమ్ముతారండి. పదిహేడు మూడులో యోహాను సువార్తలో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన నన్నును ఎరుగుటియే నిత్యజీవమని చెప్పారండి. అందుకనే నరులందరూ వేరు, శరీరధారిగా వచ్చిన ప్రభు అయిన క్రీస్తు యేసు అనే మధ్యవర్తి అనే నరుడు వేరు. ఆయన దేవత్వం కలిగిన వ్యక్తి గనుక ఆ ఆత్మతో సత్యముతో యథార్థంగా ఆత్మీయమైనటువంటి దేవుణ్ణి ఆరాధించమని వాడు ప్రభు అయిన క్రీస్తు. ఈ ప్రభు అయినటువంటి క్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి ఎరగవలనని, ఆ సత్యవంతుడైన వానిని ఎరగవలనని కుమారుడుగా ఈ లోకానికి రావడం మనం చూస్తాం. అనేకమైనటువంటి రెఫరెన్స్లు ఉన్నాయి. అయితే ఇక్కడ నాలుగు పన్నెండులో యోహాను మొదటి పత్రికలో ఏం చేస్తున్నాడంటే, ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు. నాలుగు ఇరవైలో ఏం చెప్తున్నాడంటే, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడ్ల ఏమండి, అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. చూడని దేవుణ్ణి అని ఉన్నదండి. అంటే మనం చూడలేము.
ఈ భౌతిక నేత్రాలతో ఆయన్ని చూడలేము గనుక సహోదరుని ఇలా చూస్తున్నటువంటి వారిని మనం ప్రేమించని ఎడల మరి చూడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలమని అక్కడ చాలా క్లియర్గా చెప్పేశాడండి. యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో బాప్తిస్మిచ్చి యోహాను గారు యేసు ప్రభుని గురించి సాక్ష్యమిస్తూ అక్కడ అంటున్నాడండి, ఎవడను ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్మునున్న, అంటే యేసు ప్రభు ఎక్కడున్నాడు? తండ్రి రొమ్మునున్నాడండి. తండ్రి రొమ్మున ఉన్నటువంటి వారందరూ కూడా దేవ దూతలు. ఆ దేవత్వం కలిగిన వ్యక్తి కాబట్టి దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. దేవుడై, దేవుడు కాదండి, దేవుడై ఉండెను. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, దేవుని యొద్ద ఉన్నటువంటి వారందరూ కూడా దేవత్వం కలిగిన వ్యక్తులై ఉంటారు, దేవత్వపు వ్యక్తులై ఉంటారు. పరలోకం అది. పరలోకంలో పరిశుద్ధులు తప్ప పాపాత్ములు ఎవరు ఉండరు. అటువంటి వ్యక్తిని ఈ లోకానికి పంపించి దేవుడున్నాడు జాగ్రత్త అని తెలియపరిచేటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా భూమి మీద ఉన్నారంటే ఆయన ప్రభు అయిన క్రీస్తు మాత్రమే. అందుకనే అద్వితీయ కుమారుడు, అద్వితీయ ప్రభువు అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి చదివితే ఈ విషయాలన్నీ తేటగా అర్థమవుతాయి, లేకపోతే భిన్నంగా అర్థమవుతాయి. దయచేసి అందరూ బైబిల్ చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ విధముగా ఉంది చూడండి. మీరు ఆయనను అంటే దేవుణ్ణి చూడకపోయినను, చూడండి, చూడకపోయినను అని అంటున్నాడండి పేతురు, ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు కన్నులారా చూ చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలముందని చెప్తున్నాడండి. అంటే కంటికి కనిపించినటువంటి ఆ అదృశ్యుడు, ఆ అక్షయుడు, ఆ అమరుడు ఉన్నాడని తెలియపరుస్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది పదహారవ వచనంలో ఏమని వ్రాయబడిందంటే, ఇది చాలా అందరికీ తెలిసిన పాయింట్ ఇది. ఆరు పదహారు తిమోతికి రాసిన మొదటి పత్రిక. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, అంటే తండ్రి, వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను చూడనేరడు, మనుషులలో ఎవడను చూడనేరడు. అబద్ధికులు చాలామంది బోధకులు వచ్చేసి దేవుడు మాకు ప్రత్యక్షమైపోయాడు, రాత్రే కనిపించాడు అని ఇలాగ అబద్ధాలు చెప్పేసి చాలామందిని నమ్మిస్తున్నారు. వాడే ఆ దేవుని విరోధి, సాతాను ఏజెంట్. జాగ్రత్త కలిగి ఉండండి. ఏ మనుష్యుడు, ఏ నరుడు అనే పదాలు వాడుతున్నాడు ఇక్కడ గ్రంథంలోన. ఏ నరుడును, ఏ మనుష్యుడును ఎప్పుడును ఎవడను చూడలేదు. ఆయనకు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక అని వ్రాశాడు ఇక్కడ. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవడను ఎప్పుడూ చూడలేదు. ఇక ఐదు ముప్పై ఏడులో యోహాను సువార్తలో ఏం చెప్తున్నాడు యేసు? ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. నన్ను పంపినవాడు ఒకడున్నాడు, ఆయన అదృశ్యుడు అని మనకు తేటపరచబడుతుంది. మీరు ఏ కాలమందైనను చూడండి, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన స్వరము వినలేదు. రాత్రి మాట్లాడండి అని అబద్ధ బోధకులు ఎన్నో కథలు కథలు చెప్తారు, కథలు కథలుగా. ఈ యొక్క ఈ లొకాలిటీ, ఈ లోకంలో ఉన్నటువంటి సాతాన్ ఏజెంట్లు కూడా ఈ సాతాన్ ఏజెంట్లే మాటలు నమ్ముతుంటారు. చాలా జాగ్రత్తగా గ్రంథం చదివితే మనకు విషయం అర్థమైపోతుంది. గనుక నన్ను పంపిన తండ్రియే అంటే అక్కడ అపోస్తులు చెప్పిన మాటలు వినరు, ఏమండి బాప్తిస్మిచ్చి యోహాను చెప్పే మాటలు వినరు. అవే బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు ఆశీర్వాదం చెప్పినా నమ్మరు. ఇక్కడ స్వయంగా ఐదు ముప్పై ఏడులో యోహాను సువార్త యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నాడు, మేము యేసు నమ్ముకున్నామండి, మేము క్రైస్తవులమండి, మేము క్రీస్తు నమ్ముకున్నామండి అంటారు. కానీ వారి మనసులో ఏదో ఒక సహవాసం ఉంటుంది, దిక్కుమాలిన సహవాసం. కానీ ఆ సంఘానికి శిరస్సు క్రీస్తుని, క్రీస్తు సంఘమని వారికి తెలియదు. సంఘం ఒక్కటే, దేవుడు ఒక్కడే, అద్వితీయ ప్రభువు ఒక్కడే, ఆత్మీయ ఒక్కడే, పిలుపు ఒక్కటే, బోధ ఒక్కటే అనే సంగతి వారికి తెలియదు. రకరకాలైనటువంటి ఆరాధనలు, రకరకాలైనటువంటి బోధలు, రకరకాలైనటువంటి సిద్ధాంతాలు, రకరకాలైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి ఆవేశాలు ఉన్నాయి కాబట్టి మతులు వేరయ్యాయి, మతాలు ఏర్పడ్డాయి. ఆ మతాలు ఏర్పడినట్టుగా ఈరోజు సంఘాలు కూడా ఏర్పడ్డాయి. అందుకనే ఈ విధానమైనటువంటి బోధ ఎవడైనా చేస్తే అది బైబిల్లో చూస్తే ఇది కరెక్టరా అని అన్వేషించి కొత్తగా నమ్మి బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడుతున్నాడు. ఇది చేస్తున్నటువంటి పని. గనుక మరొక వచనాన్ని చూద్దాం. ఆరవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో యోహాను సువార్త చూద్దాం. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప, అంటే యేసుక్రీస్తు తప్ప పరలోకమునకు వచ్చిన పరలోకము నుండి వచ్చినవాడు కానీ పరలోకానికి వెళ్ళినవాడు కానీ ఎవడు లేడండి. యేసు తప్ప అని ఒకడు చూడండి. అంటే ఎవడు కూడా ఇప్పుడే నేను పరలోకం వెళ్ళిపోయి వచ్చాను అంటాడు ఒక్కొక్కడు సచ్చిన తర్వాత. ఆ దినకరణ దినకరణ వెనకాల ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులందరూ కూడా మరి ఆడు మాటలు విన్నారు కాబట్టి వాడు పరలోకం వెళ్ళిపోయి వచ్చేసాడట ఇక్కడికి. ఎంత అబద్ధ తప్పుడు బోధనలు ఉన్నాయి చూడండి. ఇప్పటికే అబ్రహాము పరదైసులో ఉన్నాడు తప్ప పరలోకానికి వీళ్ళు రాలేదు. ఈ దినకరణం ఈ దినకరణ వెనకాల ఉన్నటువంటి ఏజెంట్లందరూ కూడా, ఈ ఏసన్న ఏసన్న వెనకాల ఉన్నటువంటి ఏజెంట్లందరూ కూడా చాలా జాగ్రత్తగా పసిగట్టాలండి దేవుని వాక్యాన్ని. అక్కడ ఏముంది చాలా క్లియర్గా వాక్యం ఇలా ఎవరు చదవట్లేదండి. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడనో తండ్రిని చూచి ఉండలేదు. ఆయన్ని చూసేవాడు ఆయన ఒక్కడ మాత్రమే, ఎవడికి కనిపించడు ఆయన. ఎందుకంటే లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు ఆయన. ఆ గొప్పతనాన్ని ప్రజలకు చూపించాడు గనక ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి దేవుడు ఆయన్ని మృతుల్లో నుండి లేపాడు, ఆయన మరణ వేదనలు తొలగించి. గనుక ఆయన ఒక్కడే తప్ప ఆయన చూసినవాడు మరెవడు భూమి మీద నరుడనేవాడు చూడడు, చూస్తే వాడు చచ్చిపోతాడు. గనుక చాలా జాగ్రత్తగా గ్రంథాన్ని చదివితే ఈ విషయాలన్నీ కూడా తేటపరచబడతాయి.
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడనూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. ఎంత క్లియర్గా చెప్పేశాడండి యోహాను. ఈయనే ఈయనే అన్నాడంటే మరి అక్కడెవడు లేడు. మరి ఎవడైనా చూశాను నాతో మాట్లాడాడంటే ఆడు అబద్ధికుడని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోక తప్పదు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఐదో వచనంలో నన్ను చూచువాడు నన్ను పంపిన వానిని చూచుచున్నాడు. ఎందుకు అలా అన్నాడు? నన్ను చూచువాడు నా నన్ను పంపిన వానిని చూచుచున్నాడు అని అక్కడ రాయబడి ఉంది. అంటే ఈయనే అక్కడి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, ఈయనే అక్కడికి వెళ్ళిన వ్యక్తి కాబట్టి, మరలా ఆయన తిరిగి ఈ లోకానికి రాబోతున్నటువంటి వ్యక్తి కాబట్టి నన్ను చూడండి అని లైవ్లో మాట్లాడుతున్నాడంటే నన్ను చూచిన వాడు తండ్రిని చూస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చాలా క్లియర్గా తేటపరచబడింది. మరొక పాయింట్ చూద్దామండి. నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై. మరియు ఆయన అంటే దేవుడు మోషేతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. నీవు అంటే మోషే నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడెనను. చూడండి, నన్ను చూచి బ్రతుకుడెనను. ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. డైరెక్ట్గా మాట్లాడుతున్నాడా? దేవదూత ద్వారా మాట్లాడతాడండి. అక్కడ ఆదాంతో మాట్లాడినా, ఇప్పుడు మనతో మాట్లాడినా, ఈ మధ్యలో ఎవరితో మాట్లాడినా దేవుడు తన దూతలతో మాట్లాడతాడే తప్ప డైరెక్ట్గా మాట్లాడే అవకాశం అంటూ లేదు. ఎందుకంటే ఆ పై రెఫరెన్స్లన్నీ కూడా ఇప్పుడు చదివినవన్నీ ఫేక్ అవుతాయి గనుక కొద్దిగా కొంత అచ్చట కొంత ఇచ్చట వ్రాయబడి ఉంది కనుక ఆత్మప్రేరణతో వ్రాయబడినటువంటి ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలని బైబిల్ సంపూర్ణంగా చదివినప్పుడు ఇక్కడ దేవుడు మాట్లాడినట్లుగా ముఖాముఖిగా మాట్లాడినట్లుగా కొన్ని వచనాలు ఉంటాయి అక్కడ. కానీ ముఖాముఖిగా మాట్లాడితే ఇప్పుడు ఉదాహరణకి సెల్ ఉంది మన దగ్గర. ఈ సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాం మనము, మన ముఖం ఎదుటి సెల్ ఉంది, అవతల ఉన్న వ్యక్తి ఏ దుబాయ్లో ఎక్కడో ఏ అమెరికాలో ఉంటాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ముఖాముఖిగా ముఖం మీద మాట్లాడుతుంటారు కొంతమంది. అలా మాట్లాడుతున్నది సెల్, కానీ ఎక్కడి నుంచో ఆ వాయిస్ మనకి వస్తుంది. అలా తన దూతలతో మాట్లాడే అనేకమైనటువంటి సంభవాలు, సంఘటనలు మనకు బైబిల్లో కనిపిస్తాయి. మరి ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనను. చాలామందికి డౌట్ వస్తుందండి ముప్పై మూడు పదకొండులో ఉన్నటువంటి ఆ విషయం. నిర్గమకాండం ముప్పై మూడు పదకొండులో ఉన్నటువంటి ఒక మాట, ముఖాముఖిగా మాట్లాడిననే మాట. చాలామంది అదే తీసుకుంటున్నారు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడు, నాతో ఎందుకు మాట్లాడు, దేవుడు నాతో మాట్లాడుతాడు అని వాదన పెట్టుకుంటుంటారు చాలామంది. వాదన ఏమీ లేదండి. అక్కడ ఏమన్నాడు ఇరవై వచనంలో? ఏ నరుడు నన్ను చూసి బ్రతుకుడన్నాడు. మరి యేసుప్రభు ఏమన్నాడు? నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు, ఎవడను ఆయన స్వరము వినలేదు అని వ్రాయబడింది. ఏంటి ఐదు ముప్పై ఏడులో యోహాను సువార్తలో. గనుక ఆయన డైరెక్ట్గా ఎవరితో మాట్లాడండి, దేవదూతల ద్వారా మాట్లాడతాడు. దేవదూతలు మాట్లాడుతున్నప్పుడు అబ్రహాం అన్నాడు, చిత్తం ప్రభు అన్నాడు. అయితే చిత్తం ప్రభు అన్నప్పుడు దేవదూతలు మరి దేవుళ్ళ? దేవత్వం కలిగిన వ్యక్తులండి, దేవుని శక్తివంతులు గనుక పసిగట్టాడు ఆయన. అంటే ఈ స్వరము దేవుందే అని అబ్రహాము చిత్తం ప్రభు అని మాట్లాడాడు ముగ్గురు దేవదూతలు వచ్చినప్పుడు. ఇలా మరొక రిఫరెన్స్ చూద్దామండి. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనము. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అని క్రీస్తుని గురించి చెప్పబడి ఉందండి. అదృశ్యుడు అని అక్కడ వ్రాయబడి ఉందండి. అదృశ్య దేవుడు ఆ స్వరూపి అయి ఉన్నటువంటి ఈ క్రీస్తు అంటే క్రీస్తు ఆయన అనే ఉపయోగించాడు ఇక్కడ. ఆయన అంటే క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి, అంటే ఆయన స్వరూపంలో ఉన్న వ్యక్తి ఈయన, ఆయన పోలికలో ఉన్న వ్యక్తి ఈయన. మొదట ఆదాము దేవుని స్వరూపాన్ని, దేవుని యొక్క స్వభావాన్ని కోల్పోయాడు, దేవుని పోలికను కోల్పోయాడు. కనుక మొదటి ఆదాం తప్పు చేస్తే ఈ కడపటి ఆదాం ద్వారాగా ఏమండి క్రీస్తు ద్వారాగా దేవుణ్ణి బయలుపాటు అనేది ఈ లోకంలో జరిగింది. కనుక పరిశీగట్టాలి, పరిశీలించాలి, బైబిల్ మీద పట్టుండాలి. ఒక దీక్షతో బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు ఎవరో మనకు అర్థమవుతుందండి. కనుక యేసు చెప్తున్నాడు, ఇలా నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడండి తోమాతోనే. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నా దేవా నా ప్రభువా అంటారే, ఆ పదాలు దేవునికి సంబంధించినవి. అంటే దేవుణ్ణి బయలుపరిచినటువంటి వ్యక్తివి నీవే. ఆ దేవాది దేవుణ్ణి నీవింతగా బయలుపరిచి నువ్వు మరణిస్తే నిన్ను నమ్మించక, నిన్ను నమ్ముకోలేక నేనేమో అపనమ్మకంతో ఉన్నాను, నన్ను క్షమించు అనేటువంటి పదాలు మనకు కనిపిస్తాయి అక్కడ. గనుక ఆయనతో అంటాడు ఇక్కడ యేసు ప్రభు వారు, నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. అంటే కంటికి కనిపించినటువంటి అదృశ్యుడై ఉన్నటువంటి ఒక శక్తిమంతుడు ఉన్నాడని ఇప్పుడు నమ్మావు చూసి. ఆయన నన్ను మృతుల్లో నుండి లేపుతాడని నువ్వు నమ్మలేదు, నా గాయాలు చూసి నువ్వు నమ్మావు, ఇప్పుడు నమ్మావు. కానీ ఇలా అపనమ్మకంతో కాదు, చాలామంది ఉన్నారు, వారు చూడక నమ్మిన వారే ధన్యులని చాలా క్లియర్గా చెప్పేశాడు. నెక్స్ట్ అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము, క్షమించండి తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనము. పౌలు అనుచరులు ఎవరిని చూడక మౌనులై నిలువబడిరి. ఎవరిని చూడక మౌనులై నిలబడిరి. దమస్కో ఆ పట్టణము ఆ పొలిమేరల దగ్గరికి వెళ్ళారు. పెద్ద ప్రచండమైనటువంటి గాలితో వెలుగుతో కొట్టినప్పుడు పౌలు పౌలు సైనికులు కింద పడ్డారు. పడినప్పుడు స్వరము వింటున్నాడే కానీ ఏమండి, దేవదూతలే మాట్లాడతారండి, లేకపోతే ఇవన్నీ బేస్ అవుతాయి. ఎక్కడ కూడా కన్యమరియతో మాట్లాడింది కూడా దేవదూతలే, అబ్రహాంతో మాట్లాడింది కూడా దేవదూతలే, మోషే ద్వారా మాట్లాడింది కూడా దేవదూతలే. ఆనాడు ప్రవక్తల ద్వారాగా దేవుడు మాట్లాడింది మాట్లాడినప్పుడు దేవదూతలే. ఇలాగా క్రీస్తు ద్వారా మాట్లాడింది కూడా దేవుడే. ఏమండి, అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి నుంచి మూడు వచనాల వరకు చదివితే ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడును. అంతే, మరి ఎవరితో మాట్లాడండి ఆయన? అలా దేవదూతల ద్వారా మాట్లాడాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, యేసు ప్రభు ద్వారాగా చివరిగా మాట్లాడాడు. మరి ఎవరితో మాట్లాడు? మన ఎదుట గ్రంథం ఉంది, గ్రంథం చదువుకుంటే ఆటోమేటిక్గా మనం ఎలా ఉండాలో మాదిరి మనకి చూపిస్తుంది గ్రంథము, ఏకైక గ్రంథం. గనక అపోస్తులుడైనటువంటి పౌలు మారక మునుపు అపోస్తులనే చంపేయాలనుకుని కంకణం కట్టుకొని దమస్కో ఆ ప్రాంతం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ కింద పడ్డారు వాళ్ళందరూ కూడా వెలుగుతో. పడగానే అక్కడ ఎవరిని చూడక మౌనులై నిలబడిరి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు జీవితం ఆత్మీయతతో చూడడం చూస్తాం అక్కడ. అంటే నేను దేవుణ్ణి చూస్తున్నాను అనుకుంటున్నాడు ఆయన, అనుకుంటున్నాడు ఆయన ఆత్మతో చూస్తున్నాడు ఆయన. బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు లాభమనే ఆ అంతరాత్మతో చూస్తున్నాడు ఆయన, అంటే మనోనేత్రంతో చూస్తున్నాడు ఆయన, ఈ భౌతికమైనటువంటి నేత్రాలతో కాదు. అలా మనం అర్థం చేసుకోవాలి. ఎగ్జాంపుల్, ప్రభువు యొక్క క్రీస్తు చూడక మునుపు మరణం పొందడని లూకా సువార్తలో రెండు ఇరవై ఆరులో ఉంటుంది. కనుక యేసు ప్రభువుని మరి అక్కడ చూడగానే పురుట్లోన చిన్న వయసు, అంటే చిన్న పిల్లడు, ఆయన గురించి ఆయన చనిపోయాడు ప్రవక్త. ఆ ప్రవక్తలు అక్కడ కట్ అయిపోయారు. గనుక సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకి వివేకము అనుగ్రహించెను. యోహాను సువార్త పదిహేడు మూడు. అద్వితీయ సత్యదేవుడు అంటే ఆయనే. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు ఇరవైలో ఈ విషయం ఉంటుందండి. వేరు వేరు ఇద్దరు వ్యక్తులుగా కనిపిస్తున్నటువంటి బైబిల్లో ఉన్న దేవత్వం కలిగిన ముగ్గురు వ్యక్తులు, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడిని ఆరాధించమని ఒక్క నుంచి గట్టిగా నాలుగు ఇరవై నాలుగు యోహాను సువార్తలో యేసు ప్రభు వారు చెప్పిన ఆయన్ని ఆరాధించడం మానేసి ఈయన్ని ఆరాధించడం ప్రారంభిస్తున్నారు చాలామంది.
ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం వలన వచ్చే జీతం మరణం. ఆయన ఆజ్ఞాపించిందే మనం చేయాలి. యేసు ప్రభువారు ఏ ఏ సంగతులు మనకు ఆజ్ఞాపించాడో, అపోస్తులకి ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడో వారు చేయవలసిన పని వారు చేశారు. అపోస్తులు ద్వారా చెప్పబడినటువంటి బోధలు చేయవలసినటువంటి పని మనం చేయాలి. ఆరాధన ఎవరికి చేశారు? ఆదాము నుంచి అబ్రహాం వరకు, అబ్రహాము నుంచి దావీదు వరకు, దావీదు నుంచి యేసుక్రీస్తు వరకు, యేసుక్రీస్తు నుండి అపోస్తులు సంఘం స్థాపించే వరకు తండ్రినే ఆరాధిస్తున్నారు. క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆది నుంచి అంతం వరకు ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎన్నో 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 రిఫరెన్స్లు ఉంటాయండి. ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధన చేయాలి క్రీస్తు ద్వారా, అంటే క్రీస్తు సంఘము ద్వారా, క్రీస్తు శరీరం ద్వారా, క్రీస్తుని శిరస్సుగా ఉంచుకొని మనమందరము తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధన చేయాలి ఆత్మ ప్రేరణతో, అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం పొందిన వ్యక్తి క్రీస్తు సంఘములో చేర్చబడి క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారై ఉన్నారు చాలామంది సంఘాలుగా. జాగ్రత్త. సంఘం ఒక్కటే, అంటే శరీరం ఒక్కటే, దేవుడొక్కడే, ఏంటి ప్రభు ఒక్కడే, ఆత్మయు ఒక్కడే, పిలుపు ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే అని మనం గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో మనం చాలా క్లియర్గా చూస్తామండి. బైబిల్ ఎవరూ చదవట్లేదు సరిగా. కనుక తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. అంటే క్రీస్తు రాజుగా ఉన్నాడు, నివాసులంటే సంఘముగా ఉన్నారు. రాజు వరుడై ఉన్నాడు, సంఘము వధువై ఉన్నది. దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి ఏక శరీరాన్ని ఎవడు విడగొట్టకూడదు. దేవుడు జతపరిచిన దానిని మనుషుడు ఎవడు వేరు చేశాడంటే వాడు అబద్ధికుడు, సాతాను ఏజెంట్. గనుక ప్రకటన గ్రంథంలో చాలా క్లియర్గా చెప్తాడండి. నాలుగు ఎనిమిదిలో ఆరులో చూడండి ఒకసారి, అక్కడ ఉంటుందండి. రాజ్య నివాసులుగా చేసిన తాను ప్రేమించిన తన కుమారుని, తన అనేవాడు దేవుడు, కుమారుడు అంటే యేసుక్రీస్తు. క్రీస్తు సంఘముగా చేసిన ఉంటే ఈ క్రీస్తు సంఘంగా కాకుండా రకరకాల సంఘాలు భూమి మీదకి వచ్చాయి. యేసు అంటున్నాడు, పంపిన వాని చిత్త ప్రకారం నెరవేర్చుటే నా పని, నా గురి అంటున్నాడు ఆయన. అంటే పంపించిన వ్యక్తి అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఆయన వేరు, ఈయన వేరు.
యోహాను సువార్త నాలుగు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండవ వచనం అండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనము. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఐదో వచనము, నలభై ఆరో వచనము, నలభై ఏడో వచనము, నలభై ఎనిమిదో వచనము, నలభై తొమ్మిదో వచనము. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము, పదిహేనో వచనము, పదమూడో వచనములో చాలా క్లియర్గా ఉంటుందండి. వేరొకడు పరిశుద్ధాత్ముడు అని వర్ణింపబడి ఉందండి. దేవత్వం గల ముగ్గురు వ్యక్తులు కానీ ముగ్గురు ఒక్కడు కాదు. మన పెంతుకోస్తులే కానీ, లూథరన్సులే కానీ, బాప్టిస్ట్ ఇతర మత శాఖలందరూ కూడా ఈ ముగ్గురు ఒకే ఒక్క యాక్టింగ్ చేస్తున్నారు. అంటే మన వాళ్ళు ఎలాగనుకుంటారు అని హరిశ్చంద్ర ప్రోగ్రాలు వేసినప్పుడు, నాటకాలు వేసినప్పుడు మొదట హరిశ్చంద్రుడు, రెండో హరిశ్చంద్రుడు, కాటిసినికి వెళ్ళిన హరిశ్చంద్రుడు ఉంటాడు కదా, అలాగ అనుకుంటారు. పాత్ర ఒకటే కానీ ముగ్గురు వ్యక్తులుగా ఈ పని చేస్తున్నారు అనుకుంటారు చాలామంది. కానీ ముగ్గురు వేరు వేరు వ్యక్తులని గ్రంథం తేటగా తెలియచేస్తుంది. ఇది అర్థం కాక చాలామంది క్రీస్తు సంఘం నుండి బయటికి వెళ్ళి వేరు వేరు సంఘాలు కట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళ మైండ్ అలా పనిచేస్తుంది అనమాట. మతులు వేరు కనుక మతాలు ఏర్పడ్డాయి, కులాలు ఏర్పడ్డాయి. అలాగే దేవుడిని దేవుళ్ళుగాను, సంఘాన్ని సంఘములుగాను వారి మతులు వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎదురయ్యాయి. అనేక అనేక రకమైనటువంటి అనేక రకమైన అనేక రకరకాలు మత విశ్వాసాలు భూమి మీదకి వచ్చాయి. మైండ్ పోయింది మనుషులకి, మానవత్వం మసి మసైపోయింది. గనుక ఇన్ని రకాలైనటువంటి పద్ధతులు భూమి మీదకి వచ్చాయి. కానీ దేవుడు ఒక్కడే, అందరూ ఆత్మలే. యేసు ప్రభు ఆత్మే, పరిశుద్ధాత్ముడు ఆత్మే, నరులు ఆత్మలే, దేవదూతలు ఆత్మలే, సాతాను కూడా ఆత్మే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో చాలా చోట్ల చూస్తామండి. శరీర ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడే ఒక్కడే అనే కాన్సెప్ట్ మన మైండ్లో ఉండాలి. ఆయన అద్వితీయుడు అని యేసు ప్రభు చెప్పారు, ఆయన అద్వితీయుడు అని అపోస్తులు చెప్పారు, ఆయన అద్వితీయుడని ప్రవక్తలు కూడా చెప్పారు. ఆ అద్వితీయ సత్యదేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ యథార్థంగా ఆరాధించాలని క్రీస్తు చెప్పాడు. ఇంతమంది సాక్ష్య నిరూపాలు ఉంటుండగా ఆయన ఈయన ఈయన ఆయన ఏదైనా పర్వాలేదండి. ఏమండి ఎగ్జాంపుల్, ఒక భర్త ఉంటుండగా ఏ భర్త అయినా పర్వాలేదండి అంటే ఎలా ఉంటుంది అది? ఏ ఇంట్లో పడుకుని పోయినా పర్వాలేదండి అంటే ఎలా ఉంటుంది అది? అనకూడదు. కానీ కనుక చాలా జాగ్రత్తగా పసిగట్టి పరిశీలించి దేవుని గూర్చి తెలియ శక్యమైనది ఏదైనా ఉంటే గ్రంథం తెలి గ్రంథం తెలియచేస్తుందండి. క్లియర్గా తెలుసుకోవాలండి. God bless you. ఇట్లు మీ ప్రియ సహోదరుడు జి ఆశీర్వాదం, కొండ్రగూడ క్రీస్తు సంఘం.
ఫోన్ చేయండి, కామెంట్ చేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని పరీక్షించి పరిశీలించి చదివి దానిని గ్రహించవలెను, విశ్వసించవలెను. Thank you. God bless you.